ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పైల్స్, ఫిషర్స్ లాంటివి మలద్వారం దగ్గర వచ్చే సమస్యలు. ఇవి మనిషికి కుదురు లేకుండా చేసేస్తాయి. పని చేసుకోవటానికి ఉండదు, కూర్చోటానికి ఉండదు. మోటార్ సైకిల్ కానీ కారులో ప్రయాణాలు చేయాలంటే కొంచెం అసౌకర్యం. సరే, వీటన్నిటికంటే మోషన్ వస్తున్నదంటే నరకం కనపడుతుంది. ఇలాంటి సమస్యలకి ఆపరేషన్ చేయించుకుంటారు. ఆపరేషన్ పర్మనెంట్ సొల్యూషన్ కాదు, తాత్కాలికంగా ఉన్న పిలకలను కోసేస్తారు. మళ్ళా పిలకలు రాకుండా ఆపరేషన్ ఉపయోగపడదు. మరి ఫిషర్స్తో పాటు అది కూడా ఆపరేషన్ చేస్తారు, మళ్ళా చీరుకుపోతుంది. అందుకని ఇలాంటి పైల్స్, ఫిషర్స్ అనేవి మనిషికి జీవన విధానంలో అనేక అసౌకర్యాలను కలిగిస్తూ మానసికంగా వాళ్ళని కొంగదీసేస్తూ ఉంటాయి. మరి అలాంటి పైల్స్, ఫిషర్స్ వచ్చి బాధపడే వారిని చూస్తే, వాళ్ళ అనుభవాలు, వాళ్ళ బాధలు వింటుంటే మిగతా వాళ్ళందరికీ అమ్మో జీవితంలో అట్లాంటి రాకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఒకవేళ వచ్చి ఆపరేషన్ చేయించుకున్న వారు మరోసారి రాకుండా అన్న ప్రయత్నం చేస్తూ ఉండాలి కదా. మరి అలాంటి వారికి అసలు పైల్స్, ఫిషర్స్ రావటానికి ముందు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, అలాంటి వాటి గురించి మనం ఈరోజు ఆలోచిద్దాం. అసలు పైల్స్, ఫిషర్స్ రావటానికి ముందు కారణం ఏమిటంటే మలము గట్టిగా అవ్వటము, రెండోది మలము లావుగా అవ్వటము. ఈ రెండే కారణాలండి. ఈ లావుగా ఉండటానికి కారణం ఏమిటంటే మలద్వారం నుంచి మూడు నాలుగు అంగుళాల పై భాగంలో మలం నిలవ ఉంటుంది. ఆ ఏరియాలో కొద్దిగా వెడల్పు ఎక్కువ ఉంటుందన్నమాట. పై భాగంలో ప్రేగు సన్నగా ఉన్న ఆ భాగంలో కొద్దిగా వెడల్పు ఎక్కువ ఉంటుంది. వెడల్పు ఎక్కువగా ఉంటుంది కాబట్టి పైనుంచి వచ్చే మలం అక్కడికి చేరి అక్కడ ఎక్కువ గంట నిలవ ఉంటుంది. అక్కడ ప్రేగుల్లో రక్త ప్రసరణ ఎక్కువ ఉంటుంది సహజంగా. అందుకని ఆ ఇతర భాగం అంటే ఆ భాగాల్లో బ్లడ్ సప్లై ఎక్కువ ఉండటం వల్ల కూడా ఆ భాగానికి వేడి ఎక్కువ ఉంటుంది బ్లడ్ వల్ల. ఆ వేడి వల్ల ఏమవుతుంది, అందులో ఉండే నీరు త్వరగా ఆవిరైపోతాయి. ఆ వేడి వల్ల అక్కడ మలం త్వరగా గట్టిగా అవుతూ ఉంటుంది. ప్లస్ ఆ భాగం కొద్దిగా లావుగా ఉండటం వల్ల పైనుంచి వచ్చి ఆ భాగం ఎక్కువ మలం చేరుతుంది అనమాట. ఇప్పుడు మీరు చక్కెరాయలు జంతికలో లోపల శనగపిండి పెట్టి అట్టు నొక్కుతారండి. అడుగును చూడండి, మనకి దాని డైలు ఉంటాయి, చిల్లులు చిల్లులు చక్కెరాయలు. సన్న గారపూస కావాలా, లావుగా జంతికల్లాగా కావాలనే దాన్ని మనం పెట్టిన డైని బట్టి వస్తుంది. అంటే ఆ హోల్ అయితే ఎంత ఉందో అంతవరకు పిండి వెళుతుంది కానీ దానికి మించి వెళ్ళదు కదా బయటికి. సేమ్ అట్లాగే ఇప్పుడు ఇంత లావు అక్కడ ఎంత ఖాళీ ఉంది స్పేసు మలద్వారం చివరి భాగంలో, అందుకని పైనుంచి వచ్చిన మలం ఆ స్పేస్ అంతా చేరి ఉంటుంది. అంత భాగం చేరిన తర్వాత నిలవ ఉంటున్నది అక్కడ ఇరవై నాలుగు గంటలు, నలభై గంటలు, అరవై గంటలు. ఆ నిలవ ఉన్నందుకు ఆ వేడికి పై భాగాల్లో గట్టిగా అవుతుంది, ఈ భాగంలోనే హీట్ ఎక్కువ ఉంటుంది, బ్లడ్ సప్లై ఎక్కువ ఉండటం వల్ల ఆ భాగంలో హార్డ్ అయ్యి అందులో నీరు తగ్గిపోవటం, ఆ హీట్కి మలం డ్రై అయ్యి గట్టిగా అవుతుంది.
ఈ గట్టిగా మలం అవటం, లావుగా అవటం రెండు రీజన్స్ వల్ల అది డెలివరీ సమయంలో మలద్వారమే సన్నగా ఉంటుంది, లోపల ఉండ ఈ సైజులో కట్టింది, అక్కడ స్పేస్ ఎక్కువ ఉంది. ఎందుకంటే మలం ఎక్కువ చేరాలి, దొడ్లో కూర్చున్నప్పుడు ఒక్కసారి ఎక్కువ రావాలని అక్కడ ఖాళీ ఎక్కువ డిజైన్ చేయడం జరిగింది డెలివరీ అప్పుడు ఫ్రీగా బయటికి ఎక్కువ మొత్తంలో వెళ్ళటం కోసం. కానీ మనం అక్కడ నిల్వ చేయటం వల్ల, అక్కడ నిల్వ ఉండటం వల్ల మలం బాగా లావుగా గట్టిగా అయింది. మలద్వారం సన్నగా ఉండి బయటికి రాదు, మెల్లగా జరుగుతుందండి కిందకు వచ్చేటప్పుడు. ఈ గట్టిగా ఉన్న మలం సన్నటి ద్వారం గుండా జరగాలి కాబట్టి దాన్ని గెంటడం కోసము ఇరుకులోంచి తొయ్యాలి కదా మలాన్ని, అందుకని ఇరుకులోంచి తొయ్యటానికి మీరు ప్రెషర్ అప్లై చేస్తారు, మీరు బిగపడతారు, ముక్కుతారు, గట్టిగా ఒత్తిడి చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే ఆ హార్డ్ మలం మలద్వారం దగ్గర నుంచి కిందకు జరుగుతూ వస్తుంది. ఈ జరిగే క్రమంలో మీకు అక్కడుండే కొంచెం రక్తనాళాలు ఏవైతే ఉంటాయో అవి సూక్ష్మమైన కాస్త చుట్లుతాయి. దాని ద్వారా కొత్తలో పైల్స్ రావడానికి ముందు ఈ గట్టి మలం ఆ ముక్కినప్పుడు మోషన్లో ఆ మలానికి కాస్త రంగు అవటం కానీ, ఎరుపు రంగు అవటం కానీ, మోషన్ వెళ్ళేటప్పుడు కానీ, మోషన్ చివర్లో కానీ ఒకటి రెండు చుక్కల బ్లడ్ పట్టడం కానీ జరుగుతుంది. ఈ పైల్స్ రావటానికి ముందు అక్కడ మోషన్ వెళ్ళిన తర్వాత ఐదు పది నిమిషాలు కాస్త మీకు నొప్పిగా ఈజీగా ఉంటుంది. ఫిషర్ రావటానికి ముందు కూడా డైరెక్ట్గా ఫిషర్స్ వచ్చేయండి. ఇలాంటి సమస్య, ఇలాంటి బాధ అనేది తరచూ జరిగేటప్పుడు పైల్స్ డెవలప్ అవుతుంటాయి. రోజు హార్డ్గా వస్తున్నదా, లావుగా రోజు వస్తున్నదా, స్లోగా వచ్చినట్టుండి మలద్వారం దగ్గర కిందకి దిక్కుంటే అక్కడికి వచ్చి ఆగినట్టుంటే నేను బాగా మొక్కాల్సి వస్తున్నదా, బిగపడుతున్నానా, గట్టిగా బలవంతంగా మోషన్ గెంటుతున్నానా, పైల్స్ రావటానికి ముందు ఇండికేషన్స్ ఇవన్నమాట. అలా రక్తనాళాలు పగులుతూ అప్పుడప్పుడు రక్తం కనపడింది అనుకోండి, ఆ రక్తం నిదానంగా బాగా ముక్కుడు ఎక్కువయ్యేసరికి నిలవ ఉండి రక్తం గడ్డ కట్టేస్తుంది. దాని మీద మెల్లగా స్కిన్ ఫామ్ అవుతుంది. అట్లాంటి పిలకలు డెవలప్ కొన్ని సంవత్సరాలు ముక్కి ముక్కి ముక్కే కొద్దీ ఆ పిలకల సైజు పెరుగుతుంటాయి. ఈ గట్టి మలం వెళ్ళేసరికి మలద్వారం లోపల భాగంలో కోసేసుకు కత్తిపేడ కోసినట్టుగా అట్లా కోసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట హార్డ్ మలం. దాంతో చీరుకుపోతే అదే ఫిషర్ అనమాట. కొత్తలో ఫిషర్ లైట్గా ఫామ్ అయినప్పుడు కొద్దిగా బ్లడ్ కొద్ది కొద్దిగా పడుతుంది, అయ్యాక ఎక్కువసేపు నొప్పి ఉంటుంది. ఇక ప్రతిరోజు మోషన్లో నొప్పి ఉండదు, మళ్ళీ ప్రతిరోజు ఇట్లా ఉండదు. కానీ ఇట్లా వెళ్ళినప్పుడు నొప్పిగా ఉండి బ్లడ్ పడుతున్నప్పుడు పైల్స్ ఫిషర్స్ రావటానికి ఇట్లాంటి ఇండికేషన్స్ అనమాట. అలాంటి రాకుండా మీరు ప్రివెంట్ చేసుకోవాలంటే ఇక్కడి నుంచి ఏం చేయాలి? ఇలాంటి స్థితి ఉన్నప్పుడు మీరు మోషన్ని గట్టిగా లావుగా అవ్వకుండా డెలివరీ చేయడానికి ట్రై చేయాలి. అందుకని బాగా పీచులు ఎక్కువ ఉండే కూరలు ఎక్కువ తింటాం, సొరకాయ, బీరకాయ, దోసకాయ, అరటికాయ అన్నీ లేతగా తొక్కలతో పాటు వండుకోవాలి. కమలాతనులు, దానిమ్మ గింజలు పిప్పుతో పాటు ఇట్లాంటివి మింగేసేయాలి. పైనాపిల్ ముక్కలు ఇట్లాంటివి హై ఫైబర్ తినాలి. పొట్టు తీయని ధాన్యాలని రవ్వ పట్టించుకున్న అన్నం, లేకపోతే ధాన్యాల అన్నం, పిండి మల్టీగ్రెయిన్ పిండి పొట్టు తీయని దాన్ని వాడు వాడుకోవాలి. ఇలాంటివి వాడుకుంటూ ఉదయం లేచిన వెంటనే లీటర్ పావు నీళ్లు గోరువెచ్చని తాగేసేసి మనసు పొట్టా ప్రేగులమే పెట్టి నీళ్ల బరువు ఎక్కడ పడింది, ఆ కదలికలు ఎట్లా వస్తున్నాయి, మోషన్ ఎక్కడ జరిగింది, ఎట్లా ఆలోచన పెట్టండి. చక్కగా జాడించి మోషన్ అయిపోతుంది. అంటే నీళ్ల తోపుడు లీటర్ పావు పడేసరికి ఆలోచన పెట్టేసరికి మోషన్ సుఖంగా అవుతుంది. గట్టిగా మోషన్ అవ్వకూడదంటే బెస్ట్ టెక్నిక్ ఏంటంటే, మొదటిసారి ఈరోజు అందరూ ఒక దొడ్లోకి వెళతారు, కానీ మోషన్ ఇంకా పైన చాలా స్టాక్ ఉంది, మీరు కొంత వెళ్ళారు. ఈ మిగిలిన మలం మలద్వారం దగ్గరికి వచ్చి, మలద్వారం నుంచి మూడు నాలుగు అంగుళాల పై భాగంలో లావుగా ఉంటుంది అన్న ఏరియా, అక్కడికి వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ మళ్ళీ నెక్స్ట్ డే దాకా మీరు వెళ్ళరు కదా, సెటిల్ అయిపోతుంది. ఈ మలం అక్కడ చేరి ఇరవై నాలుగు గంటలు నిల్వ ఉండేసరికి హీట్కి డ్రై లావుగా అయిపోతుంది, మళ్ళీ గట్టిగా అయిపోతుంది, మళ్ళీ మీరు మొక్కాల్సి వస్తున్నది. అది లావుగా గట్టిగా అవ్వకుండా ఉండాలంటే మీరు ఉదయం మోషన్ అయినా రెండు గంటల తర్వాత మళ్ళా రెండోసారి లీటర్ పావు లీటర్ నీళ్లు తాగేసేసి, గోరువెచ్చని నీళ్ళు అంతకంటే కొంచెం వేడి తాగేసి మళ్ళా మనసు పెట్టి ప్రయత్నం చేయండి. బాగా కదలికలు వస్తాయి. కొద్దిగా కదలికలు వచ్చినప్పుడు వెళ్ళకండి. ఆ పైనుంచి మలం ప్రేగులు బొడ్డు భాగం నుంచి పై భాగంలో ఉన్న మలమంతా కిందకు మలద్వారం దగ్గర దిగి నాకు ఆపుకోకుండా వచ్చేస్తున్నది, ఇక నేను పరిగెయ్యాలి, అసలు నేను ఉండలేను, వెంటనే దొడ్లోకి వెళ్ళిపోతే లాగులోకి వచ్చేసి అంత స్పీడ్గా ఉంది అన్నంత ప్రెషర్ రానివ్వండి. అంత వచ్చినప్పుడు వెళితే మీరు ముక్కకుండా ప్రయత్నం బలవంతంగా ఏం చేయకుండా ఆవు పేడేసినట్టు దులిపినట్టు జాడి మోషన్ పడిపోతుంది అనమాట. అలా వెళితే భవిష్యత్తులో మీకు పైల్స్ రావు. లక్షణాలు ఎట్లాంటివి కనపడ్డాయి, ఇండికేషన్స్ తెలుసుకున్నారు, ఇక్కడి నుంచి జాగ్రత్త పడండి. గట్టిగా రాకూడదు, లావుగా రాకూడదు. వస్తున్నదంటే నిలవ ఉండటం వల్ల వస్తున్నది, నిలవ లేకుండా రెండుసార్లు వెళ్ళిపోండి, రాదు. మోషన్ వెళ్ళేటప్పుడు మొక్కకూడదు, బిగపట్టకూడదు అని గుర్తుపెట్టుకోండి. ఇలాంటి రెండు విషయాల్లో మీరు జాగ్రత్త పడితే భవిష్యత్తులో పైల్స్ మీకు రాకుండా ప్రారంభ దశలో కనిపెట్టినప్పుడు ఈ ఇండికేషన్స్ బట్టి శ్రద్ధ పెట్టారంటే పైల్స్ ఫిషర్స్ రాకుండా మీరు జాగ్రత్త పడటానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.